Hi hello welcome to ma inti ruchulu onlyvegetarin. ఈరోజు ఒక సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం, మిల్ మేకర్ బిర్యానీ. ఈ మిల్ మేకర్ బిర్యానీ మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు లేదా సింపుల్గా అప్పటికప్పుడు చేసేసుకోవడానికి వీలుగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో కూరగాయలు కూడా ఏమీ లేనప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే ఈ బిర్యానీ మనకు లంచ్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు పిల్లలకి. చల్లారిన తర్వాత కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు. ఈ బిర్యానీ చేసినప్పుడు చిల్లుడు రైతా కూడా వాళ్ళకి చేసి పెడితే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా బాస్మతి రైస్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందు శుభ్రంగా కడిగి నానబెట్టుకుని ఉంచుకోవాలి. బాస్మతి రైస్ తీసుకుంటే ఇలా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుని ఉంచుకోవాలి. నేను ఈ గ్లాస్తో గ్లాసు రైస్ తీసుకున్నాను, అంటే ఒక పావు కేజీ వరకు ఉంటాయి. ఇప్పుడు ఈ రైస్ని శుభ్రంగా కడిగి 2 టైమ్స్ కడిగేసి అరగంట సేపు నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. నార్మల్ రైస్తోనైనా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు 2 కప్స్ వరకు మిల్ మేకర్ని తీసుకున్నాను. నేను చిన్న మిల్ మేకర్ని తీసుకున్నాను. మీ దగ్గర పెద్దవి ఉంటే కనుక అవైనా కూడా తీసుకోవచ్చు. ఇవైతే పిల్లలు తినడానికి బాగుంటుందని నేను చిన్న మిల్ మేకర్లతో చేస్తున్నాను. ఇప్పుడు వీటిలోకి వేడివేడి నీళ్లు పోసుకోవాలి. 2 కప్స్ అంటే 100 గ్రామ్స్ వరకు మిల్ మేకర్ ఉంటాయి. ఇప్పుడు ఈ వేడి నీళ్ళల్లో ఈ మిల్ మేకర్ని అంతా కూడా డిప్ చేసుకుని ఒక 10 మినిట్స్ ఉంచేసుకుని గట్టిగా పిండేసి వాటర్ తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక పావు కప్పు ఆయిల్, అలాగే 3 టీ స్పూన్స్ గీ వేసుకోవాలి. మొత్తం నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదంటే నూనె అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 2 మరాఠీ మొగ్గలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక జాపత్రి, ఒక అనాస పువ్వు, అలాగే కొద్దిగా లవంగాలు, 2 యాలకులు ఇవన్నీ కూడా వేసుకోవాలి. అలాగే ఒక 4-5 మిరియాల గింజలు వేసుకుని తర్వాత ఒక 2 లేదా 3 బిర్యానీ ఆకులు కూడా వేసుకుని వీటిని అన్నిటిని మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హోల్ గరం మసాలా వేసుకుంటే బాగుంటుంది బిర్యానీలోకి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పావు కప్పు వరకు జీడిపప్పును కూడా వేసేసుకుని జీడిపప్పు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలి. మీరు కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. నేను వేసుకున్న పచ్చిమిర్చి కారం ఉండవు. ఇప్పుడు అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ బిర్యానీలోకి ఆనియన్స్ ఇలా స్లైసెస్లా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. మరలా మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ ఏమీ వేయనవసరం లేదు. ఈ ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా దోరగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు మరికొద్దిగా ఫాస్ట్గా ఫ్రై అవ్వడానికి ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. నేను 1.5 టీ స్పూన్ వరకు వేస్తున్నాను. మీరు తీసుకున్న క్వాంటిటీకి చూసుకుని వేసుకోండి. తర్వాత సాల్ట్ కూడా వేసుకుని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే బిర్యానీ అంత బాగుంటుంది. తర్వాత బాగా పండిన 2 మీడియం సైజు గల టమాటాలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒకవేళ లేదంటే టమాటాలను ప్యూరీ కింద చేసైనా వేసేసుకోవచ్చు. లేదంటే ఇలా బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని మిక్స్ చేసుకుని తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ కారం, half tea spoon garam masala, half tea spoon వేయించిన ధనియాల పొడి, అలాగే చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వీటిని అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. మాడిపోకుండా మసాలాలు అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే పావు కప్పు కమ్మని పెరుగును కూడా వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయ్యింది, మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. బిర్యానీలు చేసినప్పుడు పెరుగు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా బాగా ఫ్రై అవుతున్న తర్వాత ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడు మనం వాటర్ పిండేసుకున్న మిల్ మేకర్ని వేసేసుకోవాలి. వాటర్ ఉంటే కనుక మనకు మళ్ళీ బిర్యానీ ముద్ద అయిపోతుంది. అందుకని గట్టిగా వాటర్ ఏమీ లేకుండా పిండేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నిటినీ కూడా ఈ మిల్ మేకర్కి పట్టించేసుకుని తర్వాత ఇందులోకే మనం ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న బాస్మతి రైస్ని కూడా వేసేసుకోవాలి. వాటర్ తీసేసి మొత్తం వాటర్ అన్నీ కూడా డ్రైన్ చేసేసి ఓన్లీ రైస్ ఒకటి వేసుకుని మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కలపకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ వేసుకోవాలి, లేదంటే బియ్యం గింజలు ఇరిగిపోతాయి. మనకు బిర్యానీ అంతా బాగుందని చూడటానికి. ఇప్పుడు ఇలా అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత 1 గ్లాస్ రైస్కి 1.75 వరకు వాటర్ని పోసుకోవాలి. బాస్మతి రైస్ కాబట్టి 1.35 వేసుకుంటున్నాను. అదే నార్మల్ సోనా మైసూర్ బియ్యంతో చేస్తే కనుక ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసెస్ వాటర్ చొప్పున వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని రైసు మిల్ మేకర్లు అన్నీ కూడా బాగా మిక్స్ అయిన తర్వాత సాల్ట్ టేస్ట్ చూసుకుని సరిపోకపోతే కొద్దిగా వేసుకోవాలి. మరలా అంతా ఒకసారి మిక్స్ చేసుకుని ఇవి మూత పెట్టేసుకుని ఒక 15 మినిట్స్ కుక్ చేసుకోవాలి. లేదంటే రైస్ ఉడికేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది.
తర్వాత ఫైన్గా చాప్ చేసుకున్న కొత్తిమీరను వేసుకుని మూత పెట్టేసుకుని ఈ రైస్ ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. నాకు 10 మినిట్స్కి రైస్ బాగా కుక్ అయిపోయింది. మధ్యలో ఒకసారి కలుపుకుని చూసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు రైస్ ఉడికిందో లేదో టెస్ట్ చేద్దాం. అలాగే ఇదంతా కూడా బాగా మిక్స్ చేద్దాం. నాకు 10 మినిట్స్కి రైస్ బాగా కుక్ అయిపోయింది. బిర్యానీ కుక్ అయిపోయిన తర్వాత వెంటనే మూత తీసి సర్వ్ చేసుకోకుండా ఒక 5 మినిట్స్ అలాగే ఉంచేస్తే అప్పుడు బాగా సెట్ అవుతుంది. లేదంటే తడి తడి కింద ఉండి బియ్యం అంతా కూడా ముద్దయిపోతుంది. ఒక 10 మినిట్స్ అలా ఆవిరి మీద ఉంచేయాలి స్టవ్ ఆపేసి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుని దీనిని వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి. నార్మల్గా లంచ్లోకైనా డిన్నర్లోకైనా బాగుంటుంది, లేదంటే పిల్లలకు లంచ్ బాక్స్కైనా కూడా పెట్టి ఇవ్వచ్చు. ఈ బిర్యానీ పెట్టినప్పుడు కొద్దిగా రైతాను కూడా పెట్టాలి, లేదంటే వేడి చేస్తుంది కాబట్టి చల్ల చల్లని ఆనియన్ రైతాను సర్వ్ చేసి ఇస్తే చాలా బాగుంటుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. అలాగే మనం కూడా ఈ సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుని పక్కన రైతా అలాగే ఆనియన్ ముక్కలు కొద్దిగా నిమ్మకాయ పెట్టేసుకుని సర్వ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. గెస్ట్లు వచ్చినప్పుడు కూడా సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చు. మీరు కూడా ఈ బిర్యానీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. సింపుల్ ప్రాసెస్లో ఈజీగా వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా మీకు వెజిటేరియన్ రెసిపీస్లో ఏమైనా వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఈ రైతా ప్రిపరేషన్ కోసం ముందుగా చిక్కటి మజ్జిగ తీసుకుని అందులోకి ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి అలాగే కొత్తిమీర తరుగు వేసుకుని మిక్స్ చేసుకుంటే మనకు రైతా రెడీ అయిపోతుంది. సింపుల్ ప్రాసెస్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. Thanks for watching.